నమస్కారం, నా పేరు పేరం ప్రసన్న, నేను ఎస్టీసీఎల్ నియోజకవర్గ ఇన్ఛార్జిని. అలాగే ఇప్పుడు మేము చేస్తున్న ఈ కార్యక్రమం మద్యపాన నిషేధం గురించి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కల్తీ మద్యాన్ని, ఇప్పుడు నారావారి కల్తీ మద్యం మీద మేము పోరాటం చేస్తున్నాం. మా మహిళలందరం కలిసి, అలాగే మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవి గారి ఆదేశాల మేరకు, అలాగే మా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడ కలిసి, మా నాయకులందరూ కలిసి ఈ కల్తీ మద్యం మీద మేము నిరసన తెలుపుతున్నామండి శాంతియుతంగా. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మద్యానికి రేట్లు పెంచినప్పుడు ఆయన మాట్లాడాడు, మద్యం రేట్లు పెంచి అధికంగా ప్రజల దగ్గర ధనాన్ని వసూలు చేస్తున్నారని. మరి ఇప్పుడు కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ప్రజల ప్రాణాలు తీయడం కోసము, జనాభా లెక్క తగ్గించడం కోసం ఆయన ఈ మద్యాన్ని ఏమైనా తయారు చేస్తున్నారేమో కానీ, ప్రజలు తగ్గిపోతే ఓట్లు ఏమన్నా ఆయనకి ఇంకా తగ్గితే బాగుంటుంది అనుకుంటున్నాడేమో. ఇచ్చే పథకాలు కానీ ఆయన ఇచ్చే అన్ని తగ్గుతాయి, ప్రజలకి భారం తగ్గుద్ది అనుకొని కొంచెం వెనకేసుకుందామని చెప్పని కల్తీ మద్యాన్ని తీసుకొచ్చారేమో. కాకపోతే ఇప్పుడు యువతని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మహిళలు ఎంతమంది కన్నీటిని విడుస్తున్నారో ఈ కల్తీ మద్యం వల్ల, ఎన్ని కుటుంబాలు విభజనం అవుతున్నాయో నారా వారికి కనపడట్లేదేమో. మరి సినిమా యాక్టర్ డైలాగులు వేసుకుంటూ వస్తాడు, మరి ప్యాకేజ్ ఇవ్వలేదేమో, దీని మీద ఏం మాట్లాడటానికి మరి మన ప్యాకేజీ స్టార్కి. సార్ ఇవన్నీ మీరు చూస్తూ ఉండండి. ఇవాళ మహిళలుగా మేము కొంతమందిమే కావచ్చు, మా రాష్ట్రం అంతా కూడా ఇది కానీ మీరు నిషేధించి ప్రజల్లో ప్రజా కోర్టులో మీరు వచ్చి మీ తప్పిదాన్ని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మాత్రం మహిళలందరం ఉద్యమిస్తామండి. ఇది మాత్రం నిజం.